మనం ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో బాబు గారు శరవేగంగా అభివృద్ధి పనులని పర్యవేక్షిస్తున్నారు. ప్రతి చోట ఆయన చేపట్టిన ప్రతి ప్రాజెక్టు సక్సెసే. అందుకు తగ్గట్టుగా ఆయన బాగా కృషి చేస్తున్నారు. అయితే ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ ప్రతిదానికి కూడా ఏదో ఒక రాద్ధాంతం చేయాలని చూస్తుంది. చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేయటం, అక్కడికి క్యాన్వాయిల్ సహా వెళ్ళిపోయి ఒక వరుసనే ఇరవై ముప్పై కార్లు పెట్టేసి బైక్ ర్యాలీలని కారు ఇట్లా చేస్తుంది అనమాట. దీన్ని అందరూ జనం అంతా గమనిస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు చీటికి మాటికి విమర్శించడం అనేది ఎంతవరకు సబబు?
సార్, వైసీపీ వాళ్ళకి వచ్చిందే అది. వైసీపీ వాళ్ళు పరిపాలనా విధానం వచ్చనుకుని ప్రజలు నమ్మారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఏంటో తెలియనప్పుడు అరవై ఏడు సీట్లు ఇచ్చారు, కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి. తర్వాత తెలుసుకోవడం కోసం నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటో తెలిసిన తర్వాత పదకొండు సీట్లు ఇచ్చారు. సో వాళ్ళకి పరిపాలనా విధానం అనేది లేదు. ఎంతసేపు కూడా రివెంజ్ పాలిటిక్స్ లేదా ఒక సామాజిక వర్గాన్ని అణగదొక్కాలి, ఇలాంటి ఒక కుట్రపూరితమైన వాతావరణం ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా చేస్తారు. ఈ రోజున మనం గమనించవచ్చు, వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే పార్టీలో మొట్టమొదటి గెలిచిందో, గెలిచిన నెక్స్ట్ రోజే ప్రజావేదికని ప పడగొట్టేశారు. కానీ ఆ తర్వాత ఒక్క కట్టడం కూడా కట్టలా, ఒకటే ఒకటి కట్టాడు, ఒక ప్యాలెస్ కట్టాడు, అది కూడా ఆయన ఉండటం కోసం వైజాగ్లో కట్టుకున్నాడు.
వైజాగ్
సో ఈ విధమైన మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఏ విధంగా ప్రజలకు మంచి చేకూరనిస్తారు? ఈ రోజున ఉత్సవ్ అని విజయవాడలో ఉత్సవం అని చెప్పేసి ఒక మహా కార్యక్రమాన్ని చేపడుతుంటే అది కూడా ఆపమని చెప్పేసి కేసు వేశారు. ఏ అది జరిగితే నీకేంటి నష్టం ఏంటి? అంతేకాకుండా ఆంధ్ర ఇప్పుడు అమరావతి రాజధాని కింద బాబు గారు ప్రకటించారు. అదే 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 పని మీద ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. సో దాన్ని కూడా పర్యావరణానికి ఇబ్బంది అవుతుందని చెప్పి వాటి మీద కూడా కేసులు వేసి ఇలాగా ప్రతి ఒక్కదాన్ని కూడా అడ్డుపడడం మాత్రమే వచ్చు. అంటే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో ఆ పేరుని రాకుండా ఏ విధంగా చేద్దాం అన్నది ఒక్క విధానం తప్పితే దానివల్ల ఎన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని కోట్ల మంది రోడ్డు మీద పడుతున్నారు, ఇవన్నీ కూడా చూసే పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు, దాని యొక్క నాయకుడు లేరు.
అంటే వైఎస్ఆర్సీపీ ఒక విధంగా అభివృద్ధిని అడ్డుకుంటుందా?
నూటికి నూరు శాతం అభివృద్ధి కాదుగా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం లీడర్ సినిమా చూసాం, మన రాణా గారి సినిమా, అందులో గొల్లపూడి మారుతీరావు గారు చెప్తారు చూసారా. సో మనం ప్రజలకి బిర్యానీలు అవి పెడితే మన మాట అనరు, వాళ్ళకి ముందు పచ్చడి మెతుకులు కూడా రాకుండా చేయాలి, ఆవిడ పచ్చడి మెతుకులు బిర్యానీలాగా తింటారని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. సేమ్ అదే విధంగా వైఎస్ఆర్సీపీ యొక్క రాజకీయం అనేది అక్కడ జరుగుతుంది. ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగాలు వస్తే అందరూ కూడా కాళ్ళు మీద కాళ్ళు వేసుకుని కూర్చుంటారు. బీసీ బిడ్డలు కానీ, లేకపోతే మైనారిటీ వాళ్ళు కానీ, వెనకబడిన తరగతుల వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఆ విధంగా ఉద్యోగాలు చేసుకుంటా బ్రహ్మాండంగా ఉంటారు. రేపొద్దున ఎవడు మన పని చేయడానికి పనిచేసేవాడు ఉండడు అన్న విధానాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈ రోజున నడుపుతుంది. సో అలాంటిది ఎక్కువ రోజు నిలబడదు సార్. ఎందుకంటే ఈ రోజున అందరూ ఎడ్యుకేటెడ్ అయ్యారు. మా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ రానున్న రోజుల్లో నూటికి నూరు శాతం కూడా అత్యంత పాస్ పర్సంటేజ్ కూడా ఉత్తీర్ణత సాధించే పరిస్థితి ఉంది. అక్షరాస్యత కూడా హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. అలాంటి నేపథ్యంలో మీరు ఇలాంటి కుట్ర రాజకీయాలు చేస్తే ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి లాస్ట్ ఎలక్షన్సే మంచి సీట్లు వచ్చినట్టు, ఇక రానున్న రోజుల్లో అంత్యత కోలుకునే పరిస్థితి లేదు.
అంటే పదకొండు కూడా రా రానున్న రోజుల్లో.
పదకొండు కూడా డౌటే. ఎందుకంటే వాళ్ళు చేకు ఇప్పుడు నీకు నిజంగానే ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి కొట్లాడు, మాకు ఈ ప్రాజెక్ట్ కావాలి, ఈ ప్రాంతంలో దీన్ని చేయాలని చెప్పేసి నువ్వు పోరాడు. అవేమి చేయకుండా మీడియా పాయింట్లు పెట్టేసుకొని బాబు గారిని తిట్టి వాళ్ళని తిట్టి ఇవన్నీ చేసి ఉపయోగం ఏంటి? అంటే ఇలాంటి ఇగో పరిస్థితులు ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడు కూడా ఎక్కువ రోజులు రాజకీయాలు ఉండలేడు. ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు. రానున్న రోజుల్లో ఆ పదకొండు కూడా వచ్చే పరిస్థితి లేదు.
అంటే వైసీపీ ఏమంటదంటే, మేము అంటే జగన్ గారు కూడా మేము ఓడిపోయిన తర్వాత ఆయన మీటింగ్లో మేము వాలంటీర్లను పెట్టాము, గ్రామ స్థాయిలో ప్రజలకు ఏం కావాలో చూసాము, అయినా మమ్మల్ని ఓడించారని ఆయన బాధపడ్డారు. అంటే ప్రజల దగ్గరికి పాలన తీసుకెళ్ళామనే ఒక మాట ఆయన చెప్పకనే చెప్పారనమాట.
అంటే ఇప్పుడు అదే సార్ నేను చెప్తున్నాను కదా, ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ఒక కార్యకర్త ఇంటర్వ్యూ విన్నాను. అతను ఏం చెప్తాడంటే, నా కూతురు ఎంబీఏ చదివింది ఒక కూతురు, రెండో కూతురు వచ్చేటప్పటికి ఎంకామ్ చదివింది, మూడో అబ్బాయి వచ్చేటప్పటికి బీటెక్ చదివాడు. ఇప్పుడు సగర్వంగా మా మా ఊళ్ళో వాలంటీర్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అది మా వైఎస్ఆర్సీపీ ఒక గొప్పదనం అంటాడు. అంటే నీకు ఐదు వేల రూపాయలు నీకు శాలరీ ఇస్తా, నువ్వు వాలంటీర్ ఉద్యోగాన్ని చేయించుకోవడం కోసం నువ్వు పిల్లల్ని అన్ని లక్షలు పెట్టి చదివించావు. అంటే పిల్లలందరూ కూడా ఇక వాలంటీర్ ఉద్యోగం చేసుకుంటే సరిపోతుందా? అది అవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ రోజున ఇంతకుముందు చేపలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి చేపల బళ్ళు వచ్చేస్తున్నాయి అని చెప్పి జగన్ గారు చెప్పారు.
ఓకే.
వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి మటన్ మార్కెట్లు వచ్చేస్తున్నాయి అని చెప్పాడు. అంటే ఇవి కాదు సార్ ప్రజలు కోరుకునేది. అవన్నీ ఎప్పుడు ఉండేది. మటన్ లేకపోయినా చేపలు లేకపోయినా చక్కగా వెజ్ వెజిటేరియన్ దీన్ని కూడా బ్రహ్మాండం బతకగలరు. ముందు వాళ్ళకి కడుపు నింపుకునే పరిస్థితి చేయాలి. ఈ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎంతమంది భవన కార్మికులు రోడ్ల మీద పడ్డారు. మీకు కరోనా వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల పాటు ఎవరికి ఆదాయం లేదు. వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నావు? అందుకు చాలా ఫ్యామిలీస్ నా చాలా ఫ్యామిలీస్ ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చినాయి, రోడ్ల మీద పడే పరిస్థితికి వచ్చినాయి. సో ఇంతకుముందు అందరికీ భారతదేశం మొత్తానికే కాదు ప్రపంచంలో ఎక్కడికైనా వరి కానీ లేకపోతే ఇలాంటి కూరగాయలు కానీ లేకపోతే పాలు కానీ పాడి పంటలతో అభివృద్ధి చెంది ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఉండే ఆంధ్రప్రదేశ్ని ఈ రోజున అన్నమో రామచంద్ర అనే పరిస్థితి తీసుకొచ్చింది Jagan Mohan Reddy గారు. అదేంటంటే easy of easy of doing వచ్చింది మా మా నేపథ్యంలో లేదంట. ఈజీ ఆఫ్ డూయింగ్ వచ్చింది నీ నీ పాలనలో కాదు నాన్న. లాస్ట్ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అంటే నువ్వు అధికారంలో వచ్చిన తర్వాత రెండో నెల మూడో నెలలో వచ్చింది. దానికి మేము తెచ్చిందండి అలాంటి మనం చెప్పుకోవడానికి కూడా మనం కొంచెం అన్న ఇది ఉండాలి కదా. ఈ విధమైన ఈ ఈ విధమైన కుట్ర పాలికలు కుట్ర పరిపాలన చేస్తే ప్రజలు ఎక్కడ కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు.